byreddypalle మండల కేంద్రంలో ఎంపీటీఓ కార్యాలయ ఆవరణలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ rajasekhar reddy గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, rajasekhar reddy ఈ రాష్ట్రం మీద వేసిండే ముద్ర చెరగనిది, మరువలేనిది. ఎందుకంటే జలయజ్ఞమని ఎన్నో ప్రాజెక్టులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినారు. ముఖ్యంగా మన పలమనేరు ప్రాంతంలో అయితే పలమనేరు పట్టణానికి తాగునీటి వైఎస్ఆర్ సాగర్ ప్రాజెక్టు ఇచ్చింది కూడా rajasekhar reddy గారే. అదేవిధంగా ఈరోజు రైతులు అనుభవిస్తుండే పొలం ఉచిత విద్యుత్తు ఆయన ఇచ్చిందే, వన్ not eight ఆయన ఇచ్చిందే. ఇట్లా ఎన్నో సంక్షేమ పథకాలు ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలందరికీ కూడా వైద్యం ఉచితంగా అందించిన ఘనత వైఎస్ఆర్ గారిది. అటువంటి వ్యక్తి మనల్ని వదిలిపోయి దాదాపు పదహారు సంవత్సరాలైంది. ఎప్పటికీ కూడా ఈరోజు పేద ప్రజలందరూ కూడా వాళ్ళ ఇండ్లలో పూజ గదిలో ఆయన ఫోటో పెట్టుకుని పూజ పూజ చేస్తున్నారంటే ఆయన చేపట్టిన పథకాలు ఎంత గొప్పవో మీరందరూ ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ మరొక్కసారి ఆయన్ని రాష్ట్ర ప్రజలందరూ గుర్తు తెచ్చుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మనల్ని వదిలి ఈ రోజుకి ఆయన పదహారు సంవత్సరాలు అయిపోయింది. జోహార్ వైఎస్ఆర్.